ఆంధ్రప్రదేశ్ రాజధాని amaravathi పునః ప్రారంభ పనులకు ప్రధాని narendra modi శుక్రవారం శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా ఏపీ రాజధాని amaravathi పనులతో పాటు యాభై ఎనిమిది వేల కోట్ల విలువైన ప్రాజెక్టు పనులను modi ప్రారంభించారు. వీటిలో నలభై తొమ్మిది వేల నలభై కోట్ల విలువైన అభివృద్ధి పనులను రాజధాని amaravathilo చేపడతారు. మరోపక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల కోట్ల విలువైన కేంద్ర ప్రాజెక్టులకు modi ఈ సందర్భంగా శంకుస్థాపన చేశారు. ఈ విధంగా మొత్తం పద్దెనిమిది ప్రాజెక్టులను ప్రధానమంత్రి modi శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా amaravathilo నిర్వహించిన పునః నిర్మాణ కార్యక్రమ బహిరంగ సభలో modi ప్రసంగిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. అవును, ఏపీ రాజధాని amaravathi పునః ప్రారంభ పనులకు ప్రధాని narendra modi శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన భారీ బహిరంగ సభలో modi ప్రసంగిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇందులో భాగంగా విభజిత ఏపీకి రైల్వే బడ్జెట్లో కేటాయింపులను ప్రధానంగా ప్రస్తావించారు. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో కనెక్టివిటీకి కొత్త అధ్యాయం మొదలవుతుందని చెప్పిన ప్రధాని modi రైల్వే ప్రాజెక్టులతో ఒక జిల్లా నుంచి మరో జిల్లాకు, మరో రాష్ట్రానికి అనుసంధానం పెరుగుతుందని అన్నారు. ఈ అనుసంధానం తీర్థయాత్రలకు, పర్యాటక అభివృద్ధికి ఉపయోగపడుతుందని ప్రధానమంత్రి narendra modi తెలిపారు. వాస్తవానికి కనెక్టివిటీ అనేది ఆ ప్రాంత, ఆ రాష్ట్ర అభివృద్ధిలో కీలక భూమిక పోషిస్తుందని అంటారు. అందుకే రోడ్డు, రైలు, వాయు, జల రవాణా ఏ ప్రాంతానికి విరివిగా ఉంటుందో మిగిలిన వాటితో పోలిస్తే ఆ ప్రాంతం అభివృద్ధిలో పది అడుగులు ముందుంటుంది. ఇదే విషయాన్ని ఏపీ విషయంలో ప్రస్తావించడం modi రైల్వే బడ్జెట్లో కేటాయింపులను గుర్తు చేశారు. ఇందులో భాగంగా ఒకప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలకు రైల్వే బడ్జెట్ తొమ్మిది వందల కోట్ల లోపే ఉండగా ఇప్పుడు కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తొమ్మిది వేల కోట్ల రైల్వే నిధులు ఇచ్చామని, ఏపీకి గతం కంటే పది రెట్లు అధికంగా నిధులు కేటాయించామని, ఫలితంగా గత పదేళ్లలో ఏపీకి ఏడు వందల యాభై రైల్వే బ్రిడ్జిలు, అండర్ పాస్లు నిర్మించామని ప్రధాని తెలిపారు. ఇదే సమయంలో ఏపీకి వందే భారత్, అమృత్ భారత్ రైళ్లు కేటాయించామని ప్రధాని తెలిపారు. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లో సుమారు డెబ్బై రైల్వే స్టేషన్లను అమృత్ భారత్ ప్రాజెక్టులో భాగంగా అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. మౌలిక వసతుల కల్పనతో సిమెంట్, స్టీల్, రవాణా రంగాలు అభివృద్ధి చెందుతాయని, ఫలితంగా ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుందని స్పష్టం చేశారు. అదేవిధంగా రైతు వికాసానికి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా కృషి చేస్తోందని చెప్పిన ప్రధాని modi రైతులకు పథకాలు, పంట నష్ట పరిహారం కింద పదిహేడు వేల కోట్ల సాయం చేసినట్లు వెల్లడించారు. త్వరలో పోలవరం పూర్తి చేసి ప్రతి ఎకరానికి నీరు ఇచ్చేందుకు కృషి చేస్తున్నామని హామీ ఇచ్చారు. ఇక amaravathi పనులు మూడేళ్లలో పూర్తి చేస్తామని సీఎం చంద్రబాబు చెబుతున్నారు. ఆ తరువాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ ఏ స్థాయికి వెళ్తుందో తాను ఊహించగలనని చెప్పిన ప్రధాని modi అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్ర గతిని మార్చబోతుందని అన్నారు. ఈ సమయంలో ఏపీ అభివృద్ధిలో మీ భుజంతో కలిపి నా భుజం పనిచేస్తుందని ప్రధాని modi స్పష్టం చేశారు.